ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో విమర్శలు, ఏడ్చి ఏడ్చి ఇనికిపోయిన కన్నీళ్లు, అలసిపోయిన గుండెలు, వాటన్నింటికీ ముగింపు పలుకుతూ 17 ఏళ్ల ఎదురుచూపు తర్వాత 18వ సీజన్లో finally RCB won the trophy in 2025. Ahmedabad Narendra Modi stadium వేదికగా RCB versus PBKS IPL final మ్యాచ్లో ఆర్సీబీ 6 పరుగుల తేడాతో గెలిచింది. టాస్ గెలిచి ముందు బౌలింగ్ ఎంచుకున్న పంజాబ్ ఆర్సీబీని ముందుగా బ్యాటింగ్కి ఆహ్వానించింది. 20 ఓవర్స్లో 9 వికెట్ల నష్టానికి 190 పరుగులు చేసింది ఆర్సీబీ. చేజింగ్లో పంజాబ్ 20 ఓవర్స్లో 7 వికెట్ల నష్టానికి 184 పరుగులు చేసి 6 పరుగుల తేడాతో ఈ మ్యాచ్లో ఓడిపోయింది. ఆర్సీబీ బ్యాటింగ్లో సాల్ట్ 16, కోహ్లీ 43, అగర్వాల్ 24, పటిదార్ 26, లివింగ్స్టన్ 25, జితేష్ 24, రొమారియో 17 పరుగులతో రాణించారు. పంజాబ్ బౌలింగ్లో హర్షదీప్ 3, జెమ్సన్ 3, చెహెల్, విజయ్ కుమార్, అజ్మతుల్లా ఒక్కొక్క వికెట్ దక్కించుకున్నారు. పంజాబ్ బ్యాటింగ్లో ప్రభ్సిమ్రాన్ 26, ఆర్యా 24, ఇంగ్లీష్ 39, శశాంక్ 61 not out మినహా మిగతా బ్యాట్స్మెన్లు రాణించకపోవడం, ఆర్సీబీ అద్భుత ఫీల్డింగ్, బౌలింగ్ కారణంగా 17 ఏళ్ల తర్వాత ఈ మ్యాచ్లో గెలిచి ట్రోఫీని ముద్దాడింది. ఆర్సీబీ బౌలింగ్లో భువీ 2, కృణాల్ 2, హేజల్వుడ్, దయాల్, రొమారియో ఒక్కొక్క వికెట్ దక్కించుకున్నారు. 4 ఓవర్స్లో 17 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీసిన మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా.